శ్రీ కాళహస్తీశ్వర స్వామి అమ్మవార్లను హరిద్వార్ శివసేన అఖాడా పీఠాధిపతులు శ్రీ సూర్య చంద్రేశ్వర స్వామీజీ వారు దక్షిణ భారత పర్యటనలో భాగంగా ఈరోజు మహాలయ అమావాస్య విశేషతను పురస్కరించుకొని శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకున్నారు. వీరిని ఆలయ అధికారులు దక్షిణ గోపురం వద్ద ఘనంగా స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. అనంతరం గురు దక్షిణామూర్తి వద్ద వేద ఆశీర్వచనము ఏర్పాట్లు చేసి స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ కార్యక్రమంలో హిందూ ధర్మ ప్రచార మండలి మెంబర్ పోతుల రాజ్ కుమార్, హరిద్వార్ పీఠాధిపతుల శిష్యులు, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు. శ్రీ కాళహస్తీశ్వర స్వామి అమ్మవార్లను హరిద్వార్ శివసేన అఖాడా పీఠాధిపతులు శ్రీ సూర్య చంద్రేశ్వర స్వామీజీ వారు దక్షిణ భారత పర్యటనలో భాగంగా ఈరోజు మహాలయ అమావాస్య విశేషతను పురస్కరించుకొని శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకున్నారు. వీరిని ఆలయ అధికారులు దక్షిణ గోపురం వద్ద ఘనంగా స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. అనంతరం గురు దక్షిణామూర్తి వద్ద వేద ఆశీర్వచనము ఏర్పాట్లు చేసి స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ కార్యక్రమంలో హిందూ ధర్మ ప్రచార మండలి మెంబర్ పోతుల రాజ్ కుమార్, హరిద్వార్ పీఠాధిపతుల శిష్యులు, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.